డబ్బు దీపావళి చేసుకుంటలే ఈసారి?
ఏం సప్పులే అన్న, ఎవరు సప్పుడు చేస్తలేరు. అట్లా ఏం ఈసారి ఏం చేసుకుంటే అట్లా ఏం లేము.
అంతేనా? ఏదో ఏమైంది?
ఏమన్నా పైసలు లేవు. ఒక్కొక్కడు ఒక్కొక్కడేమో ఓ నచ్చినట్టు వాళ్ళు పోతురు.
అన్న పటాకులు ఇప్పి అన్న, చిచ్చుబుడ్డలు, తోక పటాకులు, వంకాయ బాంబులు అవి ఇప్పి అన్న,
ఒక్క రూపాయి లేవురా అంటే పటాకులు అంటారా?
ఇప్పి అన్న. అన్న పటాకులు ఇప్పి అన్న.
మనుషులు తెచ్చిర్రా, లేవు లడ్డు ఇట్లా చేస్తావు.
అరే ఇప్పి అన్న. అన్న
ఏమైందా?
టపాకాయలు ఇప్పి అన్న ప్లీజ్ అన్న.
అమ్మా శరబాదుందేమో నీతోటి. సాయనకు ఫోన్ చేసి చెప్తా పో, దుకాణం కడుకున్నాము తీసుకొచ్చే. హలో మామ, ఎడు నువ్వు? ఓ మా తమ్ముని పంపిస్తున్నా పటాకులు అంటే ఏం ఎంత అవుతావు చెప్పు, పైసలు కొడతా. ఓ వస్తుంది మావాడు.
తెలవకాల దుకాణం ఇది ఉంటుంది. చేస్తున్నా ఇలా ఇవి రెండా? ఇంకా చెప్పు, ఇలానే వేస్తా అన్నీ. సాయి కదా నాయనా, సాయి ఇవి ఎడుకోతున్నావు కదా, ఇది ఒకటి వేసిన. ఇంకేం కావాలి చెప్పు తమ్మి.
చిచ్చుబుడ్డి
చిచ్చబుడ్లు కూడా పది రూపాయల ఒకటి ఇవి రాసి నేను మూడు ఉన్నాయి, మూడు వేస్తున్నా ఇవి.
ఇక్కడ
ఇంకా ఇంకా చెప్పు. ఇంకా చూడు.
తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా.
ఏమేమి తెచ్చుకున్నావు? నువ్వెవరు ఇచ్చిర్రా?
అమ్మమ్మ.
అమ్మమ్మ మేము చెప్తేరా సాయిమామ ఫోన్ చేసి చెప్పినా నేను. ఏం తెచ్చుకున్నావు? నేను పా అడుగుదాం పా నడు. ఎందుకు తెచ్చుకున్నావు చెప్పి ఇవి ఇవో ఇవి అంటే తెచ్చుకున్నావు, అవి మస్తు మస్తు అని. ఇవి ఒకటి తెచ్చుకున్నానికి పెద్ద పెద్ద చేతులు కాలితే ఏం చేస్తావు? ఫోన్ చేసి చెప్పను చెప్పినా.
తెచ్చుకుంటే తెచ్చుకున్నావు అని ఇవైతే కాల్చుకోపో. ఇవి జెర్సీ అయిపోయినాక అవి కాల్చుకో, అవి కాల్చుకొని రా. మంచిగా చేతులు మంచిగా చేతులు మంచిగా చూసి కాల్చుకో.
ఆరా ఆరా దొంగడా.
డంపన మీ తమ్ముడు కొట్టిండు.
ఎందుకు ఏమైంది?
పటాకులు గుంజుకుంటుంటే
ఎందుకు ఆడేడి? నేను చెప్తావా?
ఆడుండు.
నేను చెప్తావా? కాదురా, నువ్వు గుడ్ బాయ్ కాదురా, ఆడు దొంగతనం చేసే గట్టి ఎట్లా కొడతావు?
నేను మంచిగానే కానీ ఆడు మా నా దగ్గరికి వెళ్ళి ఎత్తుకుపోయినాడు, అందుకనే కొట్టినాను.
అదే నాకు చెప్తే అయిపోతుంది కదా, నేను లేనారా అన్నాను.
కుర్కురే గుంజుకున్నప్పుడు నీకు చెప్పిన, అప్పుడు నో అన్నయ్య. మార్కు చేయకపోతే సార్ కొట్టినప్పుడు నో అన్నయ్య. అప్పుడు లేవని నోరు దొంగని కొట్టినప్పుడు లేస్తుంది. ఏ
చిన్నప్పుడు అవన్నీ కామన్ రా, నువ్వు ఏ లేదు దొంగతనం.
దొంగతనమా? నేనా? వద్దన్నయ్య. వాడేమన్నా బచ్చ పిల్లవాడు. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అన్నయ్య. అన్న తప్పు చేసే కొడతాయిగా.
ఈత కోసం వెళ్ళి ఇద్దరు మృతి. ఈత రాదు ఎందుకు పోతారు చెప్పు. రీల్స్ చేస్తూ బిల్డింగ్ పై పడి ఒకరు మృతి.
గద్దలకొండ గణేష్ గజ గజ వనకాలి ఏం వచ్చిందిరా వీడియో.
చేసే టపకాయలు కొన్నావా మరి?
ఎలా దీపావళి?
అవును, ఎక్కడున్నావు?
ఏమో ఏ పండుగలు ఏమో ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి ఏం అర్థం అవుతలేదు,
ఇట్లా మర్చిపోతే ఎట్లావా?
తెలుస్తలేదు. పండుగలు ఎప్పుడు వస్తున్నాయి ఎప్పుడు పోతున్నాయి, కాలం ఎట్లా మారిపోతుందో ఏం అర్థం అవుతలేదు.
అవే క్యాషియర్ ఏమవుతుందో ఏమో.
మారింది మనం పండుగలు కాదు, ఎందుకంటే మారుతున్న కాలంలో మనుషులంతా మా మారిపోతున్నారు. సమాజంలో మనము వినాయక చవితి చేయాలంటే వారం పదిహేను రోజులకు ముందే మనం అన్ని కార్యక్రమాలు చేసుకునేది. ఇప్పుడు వినాయక చవితి వచ్చినా కానీ వన్ డేలోనే మనం అన్నీ చేస్తున్నాం రా. అది చాలా బాధాకరమైన విషయం. దసరా పండుగ వస్తే మనం కొత్త బట్టలు వేసుకొని జమ్ముకై మన ఊర్లో అందరినీ చిన్నాయన పెద్ద అందరినీ కలిసి అందరితో ఐకమత్యంగా ఉండేది. ఇప్పుడు అందరూ ఎవరిని కలుస్తలేరు, ఎవరిని ఇండివిజువల్గా వాడు ఉంటుండు. అదే దీపావళి వచ్చిందంటే మనం వారం రోజుల ముందు నుంచి టపాకాయలు కాల్చుకునేది, కానీ ఇప్పుడు ఎవరు కాలుస్తలేరు. ఎందుకంటే అందరు బిజీలు అయిపోయారు, ఫోన్లు అయినాయి, ఆ యూట్యూబ్ ఇన్స్టా అనుకుంటా అన్నీ చూసుకుంటూ ఉంటారు, మన బంధాలు అన్నీ దూరం చేసుకుంటారు. రేపు ఫ్యూచర్లో మన పిల్లలకు కూడా మంచి అంటే పండుగలు అనేటివి మనం అందరికీ తెలియజేయాలి. మనం వాటిని గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటేనే మనం నెక్స్ట్ జనరేషన్కి మనం మంచిగా ఇస్తాం అనేది.
మరి టపాకాయలు తెచ్చుకొని కాల్చుదాం పా మరి ఇక.
సరే పోం పరి, టపకాయలు తెప్పించిన పరి. ఏ పట్టుకో పట్టుకో.
Happy Deepavali.
Happy Deepavali.
Happy Deepavali. Happy Deepavali. Oh. Dal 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 dal.
ఏ ఇక్కడ ఈరా
Sasa.
పడి తర్వాత
Chicken
దూరం దారు. ఇక కాల్చుకో, నువ్వే కాల్చుకో.
అంతే.
Hi viewers, happy Deepavali.
hi,
Deepavali శుభాకాంక్షలు మీ అందరికీ. మా ఛానల్ని ఆర్ఎస్ Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
Thank you, thank you very much,
ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు కొంచెం లేట్ అవుతున్నాయి, కొంచెం వేరే కారణాల వల్ల. ఇక్కడ నుంచి అట్లా లేట్ ఏముండదు. వారంలో మూడు రోజులు మూడు వీడియోలన్నా చేయడానికి ప్రయత్నం చేసాం. కంటిన్యూగా వాచ్ చేస్తూనే ఉండండి. హ్యాపీ దివాళీ అందరికీ.
thank you.